Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు సాఫ్ట్‌గా ఉండే చపాతీలు ఎలా చేయాలో నేర్చుకుందామా అండి. సాఫ్ట్‌గానే కాదండి, చపాతీలు అనేవి లేయర్స్‌గా కూడా వస్తాయి. లేయర్స్ లాగా రావడం వల్ల చపాతీలు అనేవి ఇంకా సాఫ్ట్‌గా ఉంటాయి. టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. చపాతీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చపాతీ టేస్ట్ ఏముంది, మామూలుగానే ఉంటుందిగా అనుకుంటాం, కానీ చపాతీ ఎప్పుడైనా సాఫ్ట్‌గా ఉంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. మనకు చపాతీ గట్టిగా ఉందనుకోండి అస్సలు టేస్ట్ ఉండదు, అసలు తినాలనిపించదు. ఆ టేస్ట్ కూడా మనకు అంత నచ్చదు. అదే సాఫ్ట్‌గా ఉందనుకోండి చపాతీ అనేది చాలా టేస్ట్‌గా అనిపిస్తది. ఎన్ని చపాతీలైనా తినాలనిపిస్తది, అంత టేస్ట్‌గా ఉంటాయి చపాతీలు అనేవి. అంత టేస్ట్‌గా చపాతీలు అనేవి సాఫ్ట్‌గా రావాలంటే మనం చేయాల్సిందల్లా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకొని చపాతీ కూడా ఇలా లేయర్స్ లాగా వస్తాయండి. ఇలా లేయర్స్ లాగా వచ్చినాయి అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచిగా చపాతీ అనేది నైట్ డిన్నర్‌లోకి కానీ మార్నింగ్ టిఫిన్‌లోకి కానీ ఇలా చేసుకొని మంచిగా మనకి ఇష్టమైన కర్రీ ఆకుకూర ఏదైనా పెట్టుకుని దాంట్లో తింటే ఎంత టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. చపాతీ అనేది హెల్త్‌కి కూడా చాలా మంచిది కాబట్టి చాలామంది ఈ రోజుల్లో చపాతీ చేసుకొని తినడానికి ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టు సాఫ్ట్‌గా చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. హెల్త్‌కి కూడా చాలా మంచిది కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకొని చాలా టేస్ట్‌గా ఉండే చపాతీలు సాఫ్ట్‌గా కూడా వస్తాయి. అందుకోసం ఒక బౌల్ తీసుకోండి, బౌల్‌లో గోధుమ పిండి యాడ్ చేయండి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు ఏ గోధుమ పిండి తీసుకున్నా కానీ మంచి సాఫ్ట్‌గానే వస్తాయి చపాతీలు అనేవి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ చేసుకుంటే ఇలా అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువనే చిటికెడంత అట్లా వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం కూడా ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసేటప్పుడు మనం ఒక్కసారి వాటర్ వేయొద్దండి. వాటర్ అనేది ఒక్కసారి వేసామనుకోండి పిండి అంతా జొరకగా అయిపోతుంది. పిండి జొరకగా అయిపోతే చపాతీలు అసలు బాగోవండి. అందుకోసమే పిండి జొరకగా కాకుండా ఉండాలి. అలాగే పిండి గట్టిగా కూడా కలుపుకోవద్దు. ఇలా గట్టిగా కలిపినా కానీ చపాతీ అనేది గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకోసం పిండి గట్టిగా కాకుండా జొరకగా కాకుండా మంచి సాఫ్ట్గా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకున్న తర్వాత దానిపైన చిన్న చిన్న హోల్స్ పెట్టి కొంచెం వాటర్ వేసి దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా వదిలేయాలి. అలా వదిలేసిన పిండి అనేది మనకు సాఫ్ట్గా అయిపోతుంది. చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ మంచి పిండిని కలుపుకొని ఇలా మంచిగా ఉండలాగా చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా మీడియం సైజ్ ఉండలాగా చేసుకొని మనం చపాతీ చేసుకుంటే చపాతీలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మనం ఉండలు అనేవి కొంచెం పెద్దగా చేసుకుంటే చపాతీ పెద్దగా వస్తుంది, చిన్నగా చేసుకుంటే చిన్నగా వస్తాయి. మరీ చిన్నగా వచ్చినా మరీ పెద్దగా వచ్చిన చపాతీ అసలు బాగోదు. మీడియంగా ఉంటేనే చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా మీడియంగా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పిండి వేసుకోండి. కొంచెం గోధుమ పిండి వేసుకొని ఆ ఉండను ఆ పిండిలో ఇలా డిప్ చేసుకుంటూ మనం చపాతీ అనేది తాల్చుకోవాలి. ఇలా చపాతీ అనేది కొంచెం పలచగా తాల్చుకున్న తర్వాత దానిపైన ఆయిల్ వేసి ఇలా ఆయిల్ మొత్తం ఆ చపాతీని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం కూడా ఇలా మలుచుకోవాలండి. ఇలా మలుచుకుంటే మనకు చపాతీ అనేది లేయర్స్ లాగా వస్తుంది. చపాతీ లేయర్స్ లాగా ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. ఇలా లేయర్స్ లాగా వస్తుంది. చపాతీ అనేది సాఫ్ట్గా కూడా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా మంచం కూడా ఇలా మలుచుకొని దాన్ని ఒక మళ్ళీ ఉండలాగా చేసుకుని ఆ ఉండని మళ్ళీ పిండిలో ఇలా డిప్ చేసి మళ్ళీ చపాతీ లాగా తాల్చుకోవాలి. అన్నీ కూడా చపాతీలు ఇలానే తాల్చుకొని గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు తాల్చుకున్న చపాతీని ఆ ప్యాన్ పైన వేసుకొని మంచిగా ఇలా 2 సైడ్స్ కూడా కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకొని కానీ గీ వేసుకొని కానీ మీకు ఇష్టం అండి. గీ ఇష్టం ఉంటే గీ కానీ ఆయిల్ కానీ వేసుకుంటూ 2 సైడ్స్ కూడా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. చపాతీ అనేది ఎంత బాగా కాలిపోతే మనకు టేస్ట్ అనేది అంత బాగుంటుంది.
మరీ ఎక్కువ కాల్చామనుకోండి చపాతీ అనేది గట్టిగా అయిపోతుంది. అందుకోసమే చపాతీ మరీ ఎక్కువ కాల్చకుండా మరీ తక్కువ కాలకుండా చూసుకుంటూ ఇలా మంచిగా కాల్చుకోవాలండి. చపాతీ అంతా కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ అనేది కాల్చుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెడితే తొందరగా చపాతీ కాలిపోతుందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ అనేది కాల్చామనుకోండి చపాతీ తొందరగా కాలదు, టైం ఎక్కువగా పడుతుంది. చపాతీ కాలడానికి ఎట్లయినా టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి చపాతీని ఇలా తిప్పుకుంటూ టూ సైడ్స్ కూడా మంచిగా ఇలా కాల్చుకోవాలి. ఇలా కాలిపోతేనే చపాతీ టేస్ట్గా ఉంటుంది. అన్ని చపాతీలు కూడా ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. మనం వేడివేడిగా ఉండాలంటే ఒక డిష్లో పెట్టుకుని దానిపైన మూత పెట్టుకున్నాం అనుకోండి, వేడిగా ఉంటే మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూస్తున్నారుగా ఇలా మలిస్తే అలా మలిగిపోతున్న చపాతీలు అంత సాఫ్ట్గా వచ్చాయి. ఎన్ని చపాతీలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చేయి నొప్పి లేవకుండా చాలా తొందరగా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఇలా మలిస్తే అలా మలిగిపోతుంది అంటే అంత సాఫ్ట్గా వచ్చిన చపాతీలు. ఎప్పుడైనా చపాతీ ఇలా సాఫ్ట్గా వస్తుంది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా చపాతీ చేసుకొని మనకి ఇష్టమైన కర్రీలో పెట్టుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టడానికి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చూస్తున్నారుగా లేయర్స్ లాగా ఎంత బాగా వచ్చిన చపాతీలు. ఇలా మంచిగా చపాతీ చేసుకొని మనకి ఇష్టమైన ఆకుకూర కానీ మనకి ఇష్టమైన ఏ కర్రీలో అయినా చికెన్లో ఎందులో అయినా పెట్టుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. ఈజీగా ఎన్ని చపాతీలైనా చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి చపాతీలు అనేవి. ఇలా చేసుకున్న చపాతీలు మనకి ఇష్టమైన ఆకుకూరలు నంచుకుంటూ తింటూ ఎంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా చపాతీలు చేసి ఇస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.